జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకి అంతా సిద్ధమైంది. ఏర్పాట్లు ఒకవైపు అధికార యంత్రాంగం చేస్తుంటే రాజకీయ పార్టీలు ఇంతవరకు జరిగినటువంటి ప్రచారాన్ని పక్కన పెట్టి ప్రలోభాలు, అంటే ఇప్పటికే ఒక వంతు ప్రధానమైనటువంటి పార్టీలన్నీ కూడా ఓటర్లకి లంచాలు అందామా, లేదంటే ఓట్లు వేయించుకునేందుకు ఇచ్చేటటువంటి మామూలు అందామా, పెద్ద ఎత్తున పంపిణీ జరిగింది. రకరకాలైనటువంటి చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. అంటే ఆ పార్టీ వాళ్ళు పదిహేను వందలు ఇచ్చారు, ఈ పార్టీ వాళ్ళు రెండు వేలు ఇచ్చారు, ఇంకా అడగాలి అనేటటువంటి చర్చలు కూడా బస్తీల్లో సాగుతున్నటువంటి ఉదంతాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు వరకు జరిగినటువంటి పంపిణీకి ఇప్పుడు కొసరు వడ్డింపులు, అంటే ఇతర పార్టీలతోటి పోల్చుకుని వెనకబడి ఉన్నటువంటి పార్టీలు, ప్రధానమైనటువంటి పోటీలో ఉన్నటువంటి పార్టీ మళ్ళీ కొసరి వడ్డింపులు కూడా చేయడానికి సిద్ధమవుతూ ఆ మేరకు కూడా బస్తీల్లో నాయకులతోటి సంప్రదింపులు జరపడము, నగదు పంపిణీకి సంబంధించి వ్యవహారాలన్నీ కూడా జరుగుతున్నట్లుగానే వార్తలు వస్తున్నాయి. ఇది మొత్తం మీద ఏదేమైనప్పటికీ కూడా ఈ ఎన్నిక అనేది చాలా ప్రతిష్టాత్మకంగా మారడంతో ప్రధాన ప్రతిపక్షమైనటువంటి brs కి, అటు అధికార పక్షమైనటువంటి congress కి పెద్ద ఎత్తునే ఈ ఎన్నికలో ఖర్చు అనేది జరుగుతూ ఉంది. అయితే ఇదంతా ఒకతంత అయితే అసలు ఇంత పెద్ద ఎత్తున డబ్బులు ఖర్చు పెట్టి ఇంత పెద్ద ఎత్తున ప్రచారం చేసినటువంటి పార్టీలు ఓటర్లని పోలింగ్ బూత్ వరకు తీసుకురాగలుగుతాయా అనేది ఒక పెద్ద చర్చ. ఎందుకంటే ఈ నగర ఓటర్లు అనేవాళ్ళు చాలా వరకు ఎలక్షన్ డేట్ అంటే అదేదో సెలవు రోజులాగా ఎంజాయ్ చేయడము, తమకు సంబంధించిన వ్యవహారం కాదన్నట్టుగా హాలిడే మూడ్లోకి వెళ్ళిపోవడం వల్ల ఎక్కువగా శాతం ఓటింగ్ అనేటటువంటిది జరుగుతూ ఉండదు. అది ఇక్కడ ఈ నియోజకవర్గం అంటే లక్ష పైచీలకు మైనారిటీస్ ముస్లిమ్స్ ఉన్నారు, తర్వాత బీసీలు లక్ష ఇరవై ఐదు నుంచి లక్ష ముప్పై వేలు ఉన్నారు. ఇలా బస్తీలు ఎక్కువగా ఉన్నాయి. ఇన్ని ఉన్నప్పటికీ జూబ్లీహిల్స్ గడిచినటువంటి మూడు ఎన్నికల్లోని ఓటింగ్ పర్సంటేజ్ని చూస్తే కనుక చాలా దయనీయమైనటువంటి పరిస్థితే కనిపిస్తుంది. ఒక్క రెండు వేల పద్నాలుగు ఎన్నికలను మినహాయిస్తే రెండు వేల పద్నాలుగులో మాత్రము లక్ష అరవై ఐదు వేల ఓట్లు పడ్డాయి. అది అప్పుడున్నటువంటి ఓటర్స్ సంఖ్యను బట్టి చూస్తే కనుక యాభై శాతం, అంటే సగం మాత్రం యాభై పాయింట్ రెండు శాతం, అంటే సగం ఓటర్లు మాత్రం రెండు వేల పద్నాలుగులో ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇక రెండు వేల పద్దెనిమిది వచ్చేటప్పటికి మళ్ళీ ఈ సంఖ్య అనేటటువంటిది పడిపోవడం అనేది జరిగింది. రెండు వేల పద్దెనిమిది చూస్తే కనుక లక్ష అరవై ఏడు వేల మంది మాత్రమే ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇది నలభై ఏడు పాయింట్ రెండు శాతానికి పరిమితమైంది. అంటే సగం మంది ఓడ ఓటర్లు ఈ ఓటు హక్కును వినియోగించుకోలేదు. ఇక ఇరవై ఇరవై మూడులో చూస్తే కనుక లక్ష ఎనభై మూడు వేల మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇది కూడా నలభై ఏడు పాయింట్ ఐదు శాతం మంది మాత్రమే ఓటు హక్కు వినియోగించుకున్నారు. అంటే సగం మంది ఓటర్లు ఓటింగ్ హక్కుని వినియోగించుకోవట్లేదు. రెండు వేల పద్నాలుగులో బలమైనటువంటి ప్రత్యర్థులు ఉండడం వల్ల, అంటే అటు congress పార్టీ అధికారం నుంచి పోటీ చేయడము, తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంగా పోటీ చేయడం, brs తెలంగాణ అస్తిత్వవాదంతో పోటీ చేయడం, మూడు పార్టీలు రంగంలోకి దిగడంతో యాభై శాతం వచ్చింది. అంటే సగం మంది ఓటర్లు మాత్రం అన్ని పార్టీలు కలిపి తీసుకురాగలి. ఇప్పుడు రెండు పార్టీల మధ్య ప్రధానమైనటువంటి పోటీ కేంద్రీకృతమైంది. ఈ నేపథ్యంలో అసలు ఓటింగ్ పర్సంటేజ్ ఎంత మేరకు వస్తుంది అంటే అభ్యర్థులు ఎవరు నెగ్గినా సరే, ఇక మాగంటి గోపీనాథ్ నెగ్గొచ్చు, ఇంకొకరు నెగ్గొచ్చు, ఎవరు గతంలో ఎవరు నెగ్గినా సరే వాళ్ళకు వచ్చేటటువంటి ఓటింగ్ చూస్తే కనుక thirty percentage thirty five percentage వస్తే అభ్యర్థి నెగ్గిపోతున్నటువంటి వాతావరణం. అంటే ఓటర్లలో ఓటింగ్ జరిగటమే తక్కువగా ఉంటే జరిగిన ఓటింగ్లో కూడా ట్రయాంగులర్ ఫైట్ ఉన్నప్పుడు thirty thirty five percentage voting వస్తే నెగ్గిపోతున్నారు. రెండు వేల పద్నాలుగులో కూడా thirty one thirty two percentage తోటి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసినటువంటి మాగంటి గోపీనాథ్ నెగ్గాడు. అప్పటికి congress పార్టీ, brs, టీఆర్ఎస్ తలపడటంతో ట్రయాంగులర్ ఫైట్లో థర్టీ వన్ పర్సెంటేజ్తో నెగ్గారు. తర్వాత కూడా పోలైనటువంటి వాటిలో ఎప్పుడు కూడా నలభై, నలభై రెండు శాతం, నలభై ఏడు శాతం ఈ మధ్యలోనే నెగ్గుతున్నటువంటి అభ్యర్థి ఉంటున్నాడు. అంటే ప్రధానంగా చూస్తే కనుక ఓటింగ్ జరిగేది ఫిఫ్టీ పర్సెంటేజ్, నెగ్గి వాళ్ళకి వచ్చేటటువంటి ఓట్లు మళ్ళీ ఫిఫ్టీ పర్సెంటేజ్ లోపల, అంటే twenty five percentage to thirty percentage మధ్యలోనే అసలు నియోజకవర్గంలో ఉండే ఓటర్లు ఆరు లక్షల మంది ఉంటే దాంట్లో వీళ్ళకి పడుతున్నటువంటి ఓట్లు చూస్తే కనుక ఎనభై వేలు, అరవై వేలు, యాభై నాలుగు వేలు ఇలా నెగ్గుతున్నారు అభ్యర్థులు. అంటే ఆరు లక్షల ఓట్లలో యాభై వేలు తెచ్చుకున్నవాడు, అరవై వేలు తెచ్చుకున్న వాళ్ళు, ఎనభై వేలు తెచ్చుకున్న వాళ్ళు నెగ్గుతున్నారంటే వన్ ఫిఫ్త్ ఆఫ్ పాపులేషన్ మద్దతుతోటే అధికారంలో కంటే నెగ్గుడు ఎమ్మెల్యేగా నెగ్గుతున్నటువంటి పరిస్థితి. అందువల్ల పర్సంటేజ్ ఆఫ్ పోలింగ్ను పెంచాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ఎక్కువ కాంపిటీషన్, గట్టి కాంపిటీషన్ ఉన్నప్పుడు పోలింగ్ పర్సంటేజ్ పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు చూస్తే కనుక పర్సంటేజ్ అంటే రెండు వేల ఇరవై మూడులో నలభై ఏడు పాయింట్ ఐదు శాతానికి పరిమితమైనటువంటి పర్సంటేజ్ని ఇప్పుడు ప్రధానంగా పోటీలో ఉన్నటువంటి పార్టీలు ఏదైతే ఉన్నాయో congress పార్టీ కావచ్చు, brs కావచ్చు, ఎంత మేరకు పెంచగలవు అనేటటువంటి ఆసక్తే వ్యక్తమవుతూ ఉంది. ఇంకా ఈరోజు పర్టికులర్లీ ఎలక్షన్ రోజు ప్రచారం ముగిసిన తర్వాత ఎలక్షన్కి మధ్య ఉండేటటువంటి గడువులోనే ఎక్కువ స్థాయిలో కొనుగోళ్లు అనేటటువంటివి జరుగుతూ ఉంటాయి కనుక అధికార పార్టీకి ఎట్టి పరిస్థితుల్లోని కొంతమేరకు పోలీస్ శాఖ, ఇతర యంత్రాంగాలు సహకరిస్తూ ఉంటాయి కనుక ఈ పంపిణీని అడ్డుకునే విషయంలో అధికార పార్టీకి కొంత వెసులుబాటు ఉంటుంది. ప్రతిపక్షం మీద దృష్టి పెట్టి ప్రతిపక్షాన్ని అడ్డుకోవడము, తాము సాఫీగా ఈ పంపిణీ చేయడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. ఏదేమైనప్పటికీ పంపిణీలో ఏమున్నప్పటికీ పబ్లిక్ ఒపీనియనే ఓవరాల్గా రిఫ్లెక్ట్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది ఏ ఎన్నికన్నా. అటువంటప్పుడు ఎలక్షన్లో పర్సంటేజ్ ఆఫ్ పోలింగ్ అనేది చాలా ప్రయారిటీగా చూడాల్సి ఉంటుంది. ఈసారి ఎన్నిక ఎంత శాతం ఓటింగ్ జరుగుతుంది, ఎంత మేరకు ప్రజల్ని ఈ పార్టీలు తమ ప్రచారంతో పోలింగ్ బూత్ వరకు తీసుకురాగలుగుతారు అనేదే మనం వేచి చూడాలి.